ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి వేళ తప్పక దర్శించుకోవలసిన దేవాలయాలు. హిందూ పంచాంగం ప్రకారం పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. ఏకాదశి అంటేనే 11. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11 అని. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతాన్ని కొనసాగించడమే ఏకాదశి ఉద్దేశం. ఈ నేపథ్యంలో తెలుగు పంచాంగం ప్రకారం వైకుంఠ ఏకాదశిని ఉదయం తిథి ప్రకారం జనవరి 10న జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. అంతేకాదు, ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని అంటారు. పురాణాల ప్రకారం శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వాసం. Thirumala తో పాటు అనేక ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా భక్తులకు ప్రత్యేక దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఈ సందర్భంగా ముక్కోటి ఏకాదశి వేళ శ్రీవారి ఆలయంతో సహా ఇంకా ఏ ఏ దేవాలయాలను దర్శించుకోవాలనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి ఉత్సవాలను భారతదేశం అంతటా ప్రత్యేకంగా దక్షిణాది రాష్ట్రాల్లో చూడవచ్చు. శ్రీరంగం మరియు Tirupati ఆలయ వేడుకలు ప్రధానంగా వైకుంఠ ఏకాదశి వేడుకలకు ప్రసిద్ధి చెందాయి. అదనంగా ఈ క్రింది ప్రదేశాలు వైకుంఠ ఏకాదశి సందర్భంగా సందర్శించదగినవి. శ్రీరంగనాథ స్వామి ఆలయం, శ్రీరంగం, తమిళనాడు. భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి దేవాలయాలలో ఒకటి. ఈ పవిత్రమైన రోజు వేడుకకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు వస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, Tirupati, Aandhrapradesh. Tirupati, Thirumala అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోని అత్యంత సంపన్న దేవాలయాల్లో ఒకటి. Thirumala లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి మరియు దీనిని జరుపుకోవడానికి చాలామంది భక్తులు వస్తారు. సీతారామచంద్ర స్వామి ఆలయం, Bhadrachalam, Aandhrapradesh. ఈ రోజును వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున రాముడు మరియు లక్ష్మణ విగ్రహాలను ఊరేగింపుగా బయటకు తీస్తారు. శ్రీ పార్థసారథి స్వామి ఆలయం, ట్రిప్లికేన్, చెన్నై, తమిళనాడు. ప్రసిద్ధి చెందిన విష్ణు దేవాలయం కాబట్టి ఈ రోజు అనేక ఉత్సవాలతో జరుపుకుంటారు మరియు లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. రంగనాథ స్వామి ఆలయం, Sri Ranga Patnam, కర్ణాటక. రంగనాథ స్వామి లేదా పంచరంగ క్షేత్రం యొక్క 5 నివాసాలలో మొదటిది. ఈ ఆలయం వైకుంఠ ఏకాదశి వేడుకలకు ప్రసిద్ధి చెందింది. నరసింహస్వామి Ahobilam. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, యాదాద్రి.
కోదండరామస్వామి ఆలయం ఒంటిమిట్ట, కడప జిల్లా. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సింహాచలం, విశాఖ జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ద్వారకా Thirumala, చిన్న Tirupati, పశ్చిమ గోదావరి జిల్లా. వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయం అన్నవరం, తూర్పుగోదావరి. ముక్కోటి ఏకాదశి రోజున ఈ ఆలయాల్లో ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఇంకా తెలుగు రాష్ట్రాల్లోని పురాతన ఆలయాల్లో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. ఉపవాస దీక్ష తప్పనిసరి. ముక్కోటి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాస దీక్షను ఆచరించాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష చేసిన వారికి సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష ఉండే వ్యక్తులు అన్నం, పప్పు ధాన్యాలు వంటి వాటిని తీసుకోకూడదు. ఉపవాస విరమించే వ్యక్తులు శ్రీహరినామ స్మరణతో పాలు, పండ్లు చంద్రోదయానికి ముందే తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభించే అవకాశం ఉంది. వైకుంఠ ఏకాదశి విశిష్టత. వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే అంటే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణు పూజ చేసే సమయంలో తులసి, పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పళ్ళను తినొచ్చు. ఏకాదశి మరుసటి రోజున అవసరమైన వారికి ఆహారం అందించాలి. ఈ పవిత్రమైన రోజున వైష్ణవ ఆలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఈ పర్వదినాన ఉత్తర ద్వారం నుంచి స్వామివారి దర్శనం చేసుకుంటే స్వామివారి అనుగ్రహం లభించడమే కాదు, శుభ ఫలితాలు వస్తాయి. మోక్షానికి మార్గం. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువును దర్శించుకొని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుండి విముక్తి కలిగించాడు. అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. అంతేకాదు, ఎవరైతే శ్రీ విష్ణుమూర్తిని ఆరాధిస్తారో, ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి ఖచ్చితంగా శ్రీహరి అనుగ్రహం కలిగి మోక్షానికి మార్గం సుగమం అవుతుందని చాలామంది నమ్ముతారు.
వైకుంఠ ఏకాదశి నాడు చేయవలసిన పనులు. వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు పూజ చేయాలి. భక్తులు ఉపవాసమున్నా లేకపోయినా విష్ణువు గుడికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళలేకపోతే మీ ఇంట్లోనే శ్రీకృష్ణుని విగ్రహాన్ని పెట్టి దీపారాధన చేయాలి. వైకుంఠ ఏకాదశి నాడు భక్తులు రోజంతా ఉపవాసం ఉండాలి. దీనివల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ సమయంలో పవిత్ర గ్రంథాలు చదవాలి. ముఖ్యమైన మంత్రాలను పఠించడం మహాపవిత్రమైనదిగా భావిస్తారు. మంత్రాల జపం మనసును శుద్ధి చేస్తుంది. ఆధ్యాత్మిక పరిపూర్ణతను సాధించేందుకు కృషి చేస్తుంది. శాస్త్రాల ప్రకారం ఈ రోజున భగవద్గీత చదవడం అత్యంత శుభప్రదం. ఈ గ్రంథంలో పేర్కొన్న శ్లోకాలను పఠిస్తూ దైవారాధన చేస్తే పుణ్యఫలం లభిస్తుంది. ఈ పర్వదినాన దాన ధర్మాలు చేస్తే విష్ణువు కరుణిస్తాడని నమ్ముతారు. అందుకే పేద ప్రజలకు ఆహారం, దుస్తులు దానం చేయడం మంచిది. ఏ దానం చేయాలి? వైకుంఠ ఏకాదశి నాడు అన్నం తినకూడదు. ఉపవాస దీక్ష పాటిస్తూ దైవస్మరణ చేయాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఉపవాస దీక్ష ఆచరించే భక్తులు పారణ సమయానికి ముందు ఉపవాసం విరమించకూడదు. ఈరోజు అందరితో మర్యాదగా ప్రవర్తించాలి. ప్రశాంతంగా ఉండాలి. అబద్ధం చెప్పకూడదు. కోపం తెచ్చుకోవద్దు. మనసులో నెగిటివ్ ఆలోచనలు వదిలివేయాలి. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి రోజు మతపరంగా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం, ఉపవాసం ఉండడం వల్ల మనసులోని మాలిన్యాలు తొలగిపోతాయి. మనసు స్వచ్ఛంగా, పవిత్రంగా మారుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాసం ఉండడం వల్ల ఇంట్లోని కష్టాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఆనందం, సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటాయి. ఈ రోజున పూజలు చేసి ఉపవాసం ఉండేవారు మోక్షం లభిస్తుందని, స్వర్గానికి చేరుకుంటారని నమ్మకం. మరణానంతరం మరుజన్మ లేకుండా మోక్షాన్ని పొంది వైకుంఠధామంలో స్థానం పొందుతారని నమ్మకం.